దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 119వ సంకీర్తన 28వ వచనం. వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. హల్లెలూయా. మానవ జీవితంలో దేవుని మాట లేకుండా జీవించే వారి జీవితాలు బంధించబడిన అనుభవాలుగా, చెరను అనుభవించే జీవితాలుగా కొనసాగించబడతాయి. ఒక వ్యక్తి ప్రవర్తన మారాలి అంటే అది దేవుని మాట వలన మాత్రమే సాధ్యమవుతుందండి. మనిషిని బంధించగలిగిన వ్యసనాలు ఎన్నో ఉన్నాయి. వాటి నుండి విడిపించగలిగినటువంటి శక్తి ఒక్క దేవుని వాక్యానికి మాత్రమే ఉంది. సామెతలు 6వ అధ్యాయము 23వ వచనములో, చెడు స్త్రీ యొద్దకు పోకుండను, పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండను దేవుని ఆజ్ఞలు నిన్ను కాపాడుతాయి అని సామెతల గ్రంథకర్త సెలవిస్తున్నారు. చెడ్డ స్త్రీతో సాంగత్యము చేసే వ్యసనం, వారి మాటలకు లోబడిపోయే వ్యసనం, వేశ్య సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రమే మిగిలియుండును అని, ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన యెడల వాని వస్త్రములు కాలకుండునా, ఒకడు నిప్పుల మీద నడిచిన యెడల వాని పాదములు కమలకుండునా, వ్యసనము నాశనము కొరకే అని వాక్యం సెలవిస్తుంది. న్యాయాధిపతులు 16వ అధ్యాయములో సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతని చూచి ఆమె యొద్ద చేరెను అని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, దెలీలా అనే స్త్రీని మోహించెను అని అనుదినము దేవుని మాటల చేత బలము పొందుకోవలసినటువంటి సంసోను ఆమె మాటల చేత తనను బాధించుకుంటూ అతడు ప్రాణము విసిగి చావగోరెను అని న్యాయాధిపతులు 10వ అధ్యాయము 16వ వచనములో ఆ వేశ్య యొక్క సాంగత్యాన్ని గురించి లేఖనం వివరిస్తుంది. పాపముతో జీవిస్తున్న సంసోను ఫిలిష్తీయులకు బందీ అయి తన కన్నులు రెండు కోల్పోయారు. బందీ గృహంలో తిరగలి విసురుతూ శ్రమను అనుభవిస్తున్నాడు. శత్రువులను హతము చేయవలసినటువంటి సంసోను శత్రువుల ఆహారము సిద్ధపరచుటకు వారు రొట్టెలు భుజించినట్లు వారి నిమిత్తము తిరగలి విసురుతూ వారికి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నారు. తన దేహమంతా శ్రమ చేత శరీర కష్టము ద్వారా నీరై తన బలమంతా కరిగిపోతుంది. అందుకే దేవుని వాక్యం, జారస్త్రీ ఉండు ఛాయలకు పోకు, నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంట వాకిట దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు, నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో ఉపదేశము నేనెట్లు తృణీకరించెను, ఉపదేశమునకు నేను చెవియొగ్గలేదు అని కన్నీరు కార్చే చీకటి దినాలు మన జీవితంలోనికి రాకముందే పాపాన్ని విడిచిపెట్టాలి. దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి సంసోను జీవితంలో స్త్రీ వ్యసనము నుండి విడుదల పొందుకోవాలని కానివ్వండి, దేవుని ద్వారా ఆ బంధకము నుండి విడిపించబడాలని మాత్రం అతను ఆలోచించలేదు. కానీ ఆ స్త్రీ సాంగత్యము కొరకు తను ఏమి మాట్లాడుతున్నాడో ఏమి చేస్తున్నాడో తెలియకుండానే తన యొక్క ప్రతి పరిస్థితిని ఆమెకు వివరించి చివరికి తన ప్రాణము కూడా తీయడానికి ఆమెకు అన్ని విషయాలను సంసోను వివరిస్తారు. నేటి దినాలలో ఎన్నో కుటుంబాలు పాపపు జీవితాన్ని బట్టి విచ్ఛిన్నమైపోతున్నాయి. పరిస్థితుల పాపం విడిచిపెట్టలేని నిస్సహాయతలో ఎందరో కన్నీటి జీవితాలను సమస్తము కూడా దేవుడు ఎరిగి ఉన్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా అక్రమ సంబంధాల చెర నుండి, వ్యసనాల నుండి విడుదల కొరకే ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. వాక్యాన్ని త్రోసివేసి పాప జీవితాన్ని కొనసాగించి శిక్షకు పాత్రులు కాకుండా దేవుని మాటకు లోబడి బలహీనతను దేవుని ముందు ఒప్పుకొని విడిచిపెట్టగలిగితే ఆ పాపము మనల్ని ఏలకుండా దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధతలో స్థిరపరుస్తారు. ప్రతిష్ఠించబడ్డ సంసోను జీవితం ఒక వ్యసనం వలన తన జీవితం అంతా అంతమైపోయింది. దేవుని ఉద్దేశాలు, సంసోను పట్ల దేవుని యొక్క ప్రణాళికలు, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఒక స్త్రీ ద్వారా అంతమొందించబడ్డాయి. నేటి దినాలలో దేవుడు మన పక్షాన ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉండగా మనకున్నటువంటి చెడు వ్యసనాలను బట్టి, పాప జీవితాన్ని బట్టి దేవుని ఉద్దేశాలు నెరవేర్చకుండానే పాపంలోనే ఈ లోకము నుండి మనం కొనిపోబడితే దేవుని ఎదుట నిలబడలేని స్థితి మనకి కలుగుతుంది. ఆయనని ఎదుర్కోబోయేటువంటి మన జీవితాలలో ప్రభువుకి నమ్మకమైన దాసులుగా మనం జీవించాలి. మన ప్రవర్తనను బట్టి దేవుని రక్తము ద్వారా ప్రతి పాపము నుండి విడిపించబడగలిగితే దేవుని యొక్క ఉద్దేశాలు మన జీవితాల్లో నెరవేర్చబడతాయి. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.